అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో అయితే మనం ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతున్నాం. ధనస్సు రాశి వారికి 2025లో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతుంది. జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. మొదటిగా మనం ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ ధనస్సు రాశి వారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువనే చెప్పుకోవచ్చు. అంటే ఈ ధనస్సు రాశి వారు చాలా తెలివైన వారు అని కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ రాశివారు ఎవరైనా సరే ఇట్టే అందరినీ నమ్మేస్తూ ఉంటారు. అలా అందరినీ నమ్మడం వలన చాలా త్వరగా మోసపోతూ కూడా ఉంటారు. కాబట్టి వీరు చాలా చాలా ఎక్కువ ఇబ్బందులు వీళ్ళ లైఫ్లో పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడూ 10 రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ ఇప్పటి గురించి ఆలోచిస్తే వీరు ఇప్పటితో పాటు దీని తర్వాత కూడా ఎలా ఉండబోతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టినట్లయితే కనుక ఆ పనికి సంబంధించి ముందు వెనుక మంచి చెడులు వంటి వాటన్నిటి గురించి కూడా ఆలోచించి ఆ తర్వాత పని అయితే మొదలు పెడుతుంటారు. కానీ వీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పడం ద్వారా వారు వీరి వినాశనాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీరు చేసే కార్యాల్లో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అంతేకాకుండా ఈ ధనస్సు రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవారాధన అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా దైవారాధన, దైవ సహాయం లేనిదే ఏ పని కూడా ముందుకు సాగదు కదండి. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఇలా విఫలమవడానికి ఏదైనా రీజన్ ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా వీరు దైవారాధన చేయకపోవడం అని మనం తెలుసుకోవాలి. ఇలా దైవారాధన చేయకపోవడం వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది వీరి లైఫ్లో. వీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందో లేదో అనే ఆందోళనలో, ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. ధనస్సు రాశి వారనే కాదు, ఏ రాశి వారైనా ఎవరైనా కూడా దైవారాధన చేసిన తర్వాత ఈ పని జరిగిందో లేదో అనే సంకోచంలో అస్సలు ఉండనే ఉండకూడదు. ఆ పనులు కూడా అలా అని జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు దైవారాధన చేయడం ఇప్పటి నుంచైనా మొదలు పెట్టండి. దైవాన్ని నమ్మడం మొదలు పెట్టండి. మరియు దైవారాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవారాధనతో పాటు మీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతూ ఉంటుందో, ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఆలోచించి మంచి మనసుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో అన్ని విజయాలే లభిస్తాయి, విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులైనా కలిగినా, లేదు అంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలని చూసినా ఆ దైవం వెంటే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ధనస్సు రాశి వారు ఇప్పటి వరకు ఇబ్బందులు ఏవైతే పడ్డారో అందులో మరీ ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి లేకపోవడం. మీరు ఎక్కువగా కోరుకునేది ఆర్థిక అభివృద్ధి. ఎవరైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కళ, అతి ముఖ్యంగా చేయాలనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కానీ ఈ ధనస్సు రాశి వారు ప్రతి ఒక్కరితోనూ ప్రతి దాని గురించి మాట్లాడటం మరియు అప్పుడప్పుడు కొన్ని చేయకూడని పనులు చేయడం, ఎదుటివారిని బాధించేలాగా, ఎదుటివారిని నొప్పించేలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయడం ద్వారా వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవడం జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని జరగదు. కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. అందుకోసమే ఆ డబ్బు సంపాదించడానికి ఏదైనా చేయడానికి ముందుంటారు. అలానే ధనుసు రాశి వారికి కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయడానికైనా సరే రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చేయడం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకొని ముందుకు సాగడం అనేది చాలా ఉత్తమమనే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ధనుస్సు రాశి వారికి అయితే 2025లో మీ ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటకు రాబోతుందనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు చేసిన కొన్ని చేయకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం వీరిపైన లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని నేను చెప్పిన పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమం అనే మనం తెలుసుకోవాలి అన్నమాట. కాబట్టి మరి నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించి చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేవి చేసుకోవడం ఇప్పటి నుంచి మొదలుపెట్టండి. దానివల్ల ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావడం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మీరు అనుకున్న ప్రతి ఒక్క పనులలో విజయాలనైతే సాధిస్తారు. మరియు ధనస్సు రాశివారు ఈ 2025లో ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించడం లేదంటే నూతనమైన కొనుగోలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు.
ధనస్సు రాశివారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటివారిని నొప్పించకుండా, బాధించకుండా చేయడం అనేది చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలైతే లభిస్తాయి మరియు మీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహం అయితే మీకు లభిస్తుంది. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఏంటి అని చూసుకున్నట్లయితే మీ ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై ఎల్లవేళలా ఉండబోతుంది. ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతుంది మరియు మీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మీ శత్రు వినాశనానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే విజయం సాధించడానికి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి దైవారాధన మొదలు పెట్టండి. మీ ఇంటి ఇలవేల్పుని ప్రతిరోజు పూజించడం, ఇంట్లోని ప్రతి ఒక్కరూ పూజించడం కూడా ఇప్పుడే అంటే ఇప్పుడే మొదలు పెట్టండి. ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం పఠించడం మరియు హనుమాన్ చాలీసా పఠించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే ఈ నాగుపాముల జంట 2025లో ధనస్సు రాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వాటికి కోపం తెప్పించకండి. జరగబోయేది తెలియాలంటే ఈ వీడియోని చూడండి. మరియు ఈ వీడియోకి సంబంధించిన వివరాలను పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి చాలా అంటే చాలా మంచి గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరితో ఎలా మసులుకోవాలో వీరికి బాగా తెలుసు. ఎవరైనా సరే వీరి ముందు అబద్ధాలు చెప్పినట్లయితే కనుక వీళ్ళు అస్సలు సహించరు. కానీ వీరికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువ. చూడడానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఎల్లవేళలా ప్రతి ఒక్కరితోనూ కోపంగానే మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ వీరి మనసు చాలా సున్నితమైనది. ఎవరి మీద అయినా వీరు కోప్పడ్డారు అంటే వెంటనే వీరు బాధపడుతూ ఉంటారు. అరే, నేను అనవసరంగా కోప్పడ్డానని బాధపడి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకొని వారి తప్పు ఉన్నా లేకపోయినా సరే వారి అంతటా వారే వెళ్ళి మాట్లాడతారు. ఇది వీరిలో ఉన్న అత్యంత మంచి గుణంగా మనం భావించుకోవచ్చు. మరి అంతేకాకుండా వీరికి సహాయ గుణం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశి వారిలో ఆడవారు ఎవరైతే ఉన్నారో వీరికి లక్ష్మీ కటాక్షం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు. ఎవరైతే ధనస్సు రాశిలోనే ఆడవారికి పెళ్ళిళ్ళు అయిపోయాయో వారికి, అంటే అత్తారింటికి వెళ్తారు కదా, అప్పుడు ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు ధనస్సు రాశి వారు ఎన్నో రకాల ఇబ్బందులైతే పడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరి సొంత వాళ్ళే వీరి వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవడం, వీరి గురించి నలుగురికి చెడ్డగా చెప్పడం, అలా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరి తప్పు ఉన్నా లేకపోయినా వీరిని చెడు చేసి వీరిని తొక్కేయాలి, వీరిని ఎదగకుండా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా వీరితో మంచిగా ఉన్నట్లే నటిస్తారు. కానీ వీరి వెనుక ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. వీరి నాశనం కోసం అయినప్పటికీ వీరికి అన్నీ తెలిసినప్పటికీ కూడా ధనస్సు రాశి వారు చాలా సైలెంట్గా వారి పని వారు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ధనస్సు రాశి వారు అనుకున్న కార్యక్రమాలు అన్నీ జరగాలి, ధన ప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా సరే విజయాలు సాధించాలి అనుకున్నట్లయితే కనుక అస్సలు లేట్ చేయకుండా వెంటనే మీరు చేయాల్సిన కొన్ని పనులైతే ఉన్నాయండి. మొదటిగా మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడే మీరు ఏ పని అయినా సరే చేయగలుగుతారు. మరీ ముఖ్యంగా మీరు దేవుడిని ప్రార్థిస్తారు. కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు ప్రార్థిస్తారు, అయినప్పటికీ ఆ పని జరుగుతుందా లేదా అనే సంకోచంలో ఉండిపోతూ ఉంటారు. అలా సంకోచించకుండా మీరు వెంటనే దేవుడిని ప్రార్థించినప్పటికీ కూడా మిమ్మల్ని మీరు నమ్ముతూ దేవుడిపైన నమ్మకం ఉంచుకోవడం అనేది చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దేవుడిపై నమ్మకం ఉంచుకొని మీపై మీరు నమ్మకం ఉంచుకొని పనిని ప్రారంభిస్తారో ఖచ్చితంగా ఆ పనిలో విజయం మాత్రం ఎదురవుతుంది మీకు. మరి ఈ ధనస్సు రాశి వారి ఇంట్లో అయితే నాగుపాముల జంట సంచరించబోతున్నాయి అని చెప్పడం జరిగింది కదా. కానీ ఇప్పుడే కాదండి, గత కొద్ది సంవత్సరాలుగా ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం వీరిపైన ఉండడం జరిగింది. కానీ మధ్యలో మీ కోపం వల్ల, మీరు చేసిన కొన్ని పనుల వల్ల ఆ నాగుపాముల యొక్క జంటకు కోపం వచ్చి దాని యొక్క అనుగ్రహం అనేది వారిపై తగ్గడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ నాగుపాముల అనుగ్రహం పొందాలి, మీరు చేసే కార్యాల్లో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమం అని నేనైతే చెబుతుంటాను. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ నాగుపాముల అనుగ్రహం అనేది మీ పైనే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఉండబోతుంది. మరియు నాగుపాముల జంట రూపంలో మీ ఇంటికి వచ్చేది ఎవరు అంటే దేవతలు ఉంటారు కదా. ఎక్కువగా మీరు ఎవరినైతే ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ అనుగ్రహం కూడా ఈ నాగుపాముల జంట యొక్క రూపంలో మీకైతే లభించబోతుందని మనం చెప్పుకోవచ్చు.
అనగా ఈ 2025లో మాత్రం ఈ రాశివారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఈ నాగుపాముల యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి మరి ఈ సమయంలో వాటికి నచ్చని పనులు అస్సలు చేయకండి. మరి ఆ నాగుపాముల యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండి మీరు అనుకున్న వాటిల్లో అన్నింటిలో విజయాలు రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలు సాఫీగా సాగాలి అని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు నేను కొన్ని పరిహారాలు అయితే చెప్పబోతున్నాను, అవి పాటించండి. ఆ పరిహారాలు ఏంటో తెలుసుకోబోయే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. ఈ నాగుపాముల యొక్క జంట అనుగ్రహం లభించడానికి మొదటిగా చేయాల్సింది ఏంటంటే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇళ్లను శుభ్రపరచుకొని ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. లక్ష్మీ అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మరి అంతేకాకుండా ఇంట్లో గొడవలు చేయకుండా ఉండడం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. చాలామంది కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇటువంటివి అన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివి చేస్తారో అప్పుడు నాగుపాములకి కోపం అనేది వస్తుందట. వాటికి గనక కోపం వచ్చింది అంటే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలు అనేవి మానేసేయండి. ఈ ధనుస్సు రాశి వారు ఎవరైనా కూడా మీ మాటలతో దూషించడం, లేదు అంటే మీ చేతలతో దూషించడం వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినా కూడా మీకు వాటి యొక్క అనుగ్రహం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఇలా చేయకండి. మరీ ముఖ్యంగా మీ ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు చేయడం అనేది ఆపేసేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడు నాగుపాముల యొక్క జంట యొక్క అనుగ్రహం మీకైతే ఉండదని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా కొనసాగడం కోసం ప్రతి మంగళవారం మరియు ప్రతి ఆదివారం కూడా నాగపుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజ చేసుకొని పాలు పోసి రావడం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా చెప్పుకోవచ్చు. ప్రసాదంగా బెల్లం మరియు నువ్వులు నివేదించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఇలా చేయడం ద్వారా ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని ఇబ్బందులు ఉన్నాయో అటువంటి వారికి కూడా పెళ్ళిళ్ళు అనేవి అవుతాయి. ఇంతేకాకుండా ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మంచి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ పరిష్కారాలు, ఈ పరిహారాలు అన్నీ పాటించడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో.
ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ముఖ్యంగా ధనుస్సు రాశి వారితో షేర్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.